Hi hello welcome back to Hindustan Academy channel. Friends, ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఇది వచ్చేసి మన హైదరాబాద్ యూనిట్ నుంచి పర్మనెంట్ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇందులో ఏమేమి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే వీటికి మన ఆంధ్ర, తెలంగాణ నుంచి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ముందుకు వచ్చేసి ఇందులో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ అనేది త్రీ ఇయర్స్ డిప్లొమా చేసిన వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ట్రేడ్లో చేసిన వాళ్ళు మీరు అప్లై చేసుకోవచ్చు. పన్నెండు వేకెన్సీలు అయితే ఉన్నాయి. ఇక్కడ శాలరీ మీకు ఇరవై నాలుగు వేలు అనేది ఇరవై నాలుగు వేల ఐదు వందల బేసిక్ శాలరీ. వీటితో పాటు అదనపు అలవెన్స్లు కూడా ఉంటాయి. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి ఇక్కడ రెండో నంబర్ చూడండి, టెక్నీషియన్ సి అనే పోస్టులు ఉన్నాయి. వీటికి టెన్త్తో పాటు మీరు ఐటీఐ అనేది చేసి ఉండి వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు, లేదంటే టెన్త్ తర్వాత three years national apprenticeship certificate course చేసిన వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ కానీ ఎలక్ట్రానిక్స్ మెకానిక్ డిపార్ట్మెంట్ రెండు విభాగాల్లో ఉన్నాయి. ఇందులో మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి బీకామ్ కానీ బీబీఎం కానీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వీటికి శాలరీ వచ్చేసి ఇరవై ఒక వేల ఐదు వందలు అనేది బేసిక్ శాలరీ ఉంది. వీటితో పాటు డిఏ, హెచ్ఆర్ఏ అదనంగా అలవెన్స్లు కూడా ఉంటాయి. ఇక్కడ మీకు మినిమం సిక్స్టీ పర్సెంట్ క్వాలిఫికే పర్సంటేజ్ అయితే ఉండాలి మీ ఎడ్యుకేషనల్లో. అండ్ ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే సరిపోద్ది. అండ్ మీకు ఒకే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అందులో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి సిక్స్ మంత్స్ అనేది బెంగళూరులో మీకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. అందులో twenty four thousand per month అనేది మీకు స్టైఫండ్ కూడా ఇస్తారు. సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన వాళ్ళని మిమ్మల్ని వాళ్ళ యూనిట్లలో, పెళ్ళి యూనిట్లలో మిమ్మల్ని పోస్టింగ్ అయితే ఇస్తారు. అండ్ వీటికి వయసు అనేది ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కట్ ఆఫ్ తీసుకున్నారు. ఇక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనింగ్ వీటికి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఓబీసీ వాళ్ళకి ఐదు మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీకి ఐదు సంవత్సరాలు ఎక్స్ట్రాగా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మీకు చూడండి, ఇందాక చెప్పాను కదా, మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే రావాలి జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ. మిగతా క్యాండిడేట్స్కి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే సరిపోద్ది. ఇక్కడ మీరు ముందుగా అప్లై చేసేటప్పుడు రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండాలి. Registration in Telangana Employment Exchange is essential అని ఉంది, ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి. అండ్ మెథడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి మీకు రిటన్ టెస్ట్ ఉంటుంది వన్ ఫిఫ్టీ మార్క్స్కి. ఇందులో ఫిఫ్టీ మార్క్స్ అనేది జనరల్ అవేర్నెస్ నుంచి అండ్ హండ్రెడ్ మార్క్స్ అనేది మీ టెక్నికల్ యాప్టిట్యూడ్ నుంచి. ఇందులో మీకు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు thirty five percent part one part నుంచి క్వాలిఫై కావాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే రెండు పార్ట్ వన్ పార్ట్ టూ నుంచి థర్టీ పర్సెంట్ మినిమం మార్క్స్ వస్తే క్వాలిఫై అయినట్టు.
అండ్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది ప్లస్ జిఎస్టీ. ఎవరైతే candidates S C, S T, P W D, ex service men ఉన్నారో వాళ్ళకు ఫీజు కూడా లేదు, వాళ్ళు ఎటువంటి ఫీజు లేకుండా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఫీజు అనేది ఇక్కడ ఎస్బీఐ ద్వారా ఇక్కడ లింక్ ఇచ్చారు, ఈ లింక్ ద్వారా మీరు ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ మీరు అప్లై చేస్తుంటే అదే ఆటోమేటిక్గా లింక్ వస్తుంది బెల్ వెబ్సైట్లో, అది ఓపెన్ చేసి మీరు ఆన్లైన్లోనే ఫీజు అనేది పేమెంట్ చేయొచ్చు. ఇక్కడ దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా ఇచ్చారు. ఇక్కడ అప్లై చేసుకోవడానికి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, job apply dot in B E L dot Hyderabad అని దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు క్వాలిఫికేషన్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఎందుకంటే నార్మల్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా బెల్లో ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అండ్ అప్లై చేసేటప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.